యేసు ప్రభు శరీరంలో మనము అవయవంగా ఉంటే ఆయన ఏం చేస్తాడంటే ఆ సంఘాన్ని, అనగా ఆయన శరీరంలో అవయవంగా ఉన్నటువంటి బిడ్డల్ని ఆయన పోషించి సంరక్షించుచున్నాడు. ఆయన పోషించి సంరక్షించుచున్నాడు. దయచేసి వినాలి. నేను ఎవరినైనా అడుగుతాను, బ్రదర్ మీరు ఎట్లా పోషించబడుతున్నారు? మా భార్య గవర్నమెంట్ టీచర్ అండి, ఆమెకి 70,000 జీతం వస్తుంది, సో నో ప్రాబ్లం, మేము పోషించబడతా ఉన్నాం. కారణం గవర్నమెంట్లో టీచర్ కాబట్టి. అమ్మ మీరెట్లా పోషించబడుతున్నారు? మా భర్త ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్ అండి, 2 లక్షలు వస్తాయి, ఆయన మమ్మల్ని పోషిస్తున్నాడు అంటాడు. ఉద్యోగం ఉండొచ్చు, ఊడిపోవచ్చు. అయితే ప్రభు అంటున్నాడు, మీరు నా శరీరంలో అవయవమైతే ప్రభు అంటాడు, క్రీస్తు సంఘమును పోషించి సంరక్షించును. హల్లెలూయా. నీ పోషణ గురించి, నీ సంరక్షణ గురించి నీవు భయపడాల్సిన పని లేనే లేదు. ప్రభువే చెప్పాడు, నేను సంఘాన్ని ఏం చేస్తానంటే సంఘాన్ని పోషిస్తాను. ప్రభా ఏం పెట్టి పోషిస్తా? భూమి మీద ఉన్న ప్రజలందరికంటే ఉన్నతమైన ఆహారాన్ని పెట్టి మిమ్మల్ని పోషిస్తాను. మీ పితరులైన ఇజ్రాయేలీయులను 40 సంవత్సరాలు పోషించాను, తెలీదా మీకు? తెలుసు ప్రభా. వారికి ఏం పెట్టి పోషించాను? దేవదూతలు తినే ఆహారాన్ని వారికి పెట్టి పోషించాను. ప్రపంచంలో ఎవడు కూడా దేవదూతలు తినే ఆహారాన్ని తినలేదు, అలాగ పోషించాను. ఆ రీతిగా వాళ్ళని సంరక్షించాను. అంటే యుద్ధ సమయాలలో శత్రువులు ఎదుర్కొన్నప్పుడు, తెగులు వచ్చినప్పుడు నేనే వారికి సంరక్షకుడుగా ఉండి పనిచేశాను. నేనే వారికి తోడుగా ఉండి సంరక్షించాను. క్రైస్తవుడు ఒకసారి నేను క్రీస్తు రక్తంతో కడగబడ్డాను అన్న తరువాత నేను క్రీస్తు శరీరంలో అవయవంగా మారిపోవాలి. ఆ రీతిగా నేను మారితే ఓ స్త్రీ పురుషుడు ఏ రీతిగా ఏకమై ఉంటారో నేను యేసు ప్రభుల వారు ఏకమై ఉంటాం. ఏకమై ఉంటే యేసు ప్రభుల వారు ఏకమై ఉన్న ఈ సంఘాన్ని పోషిస్తాడు. ప్రపంచంలో ఎవడు తినని, ఎవడికి తెలియని పరలోకపు మన్నాతో ఆ పితరులను పోషించినట్టుగా శ్రేష్టమైన భోజనాన్ని నీకిచ్చి ఆయన పోషిస్తూ ఉంటాడు.
నీకే కాదు, నీ పిల్లలకు కూడా. ఎన్ని సంవత్సరాలంటే ఎన్ని సంవత్సరాలైనా ఆయన శరీరంలో అవయవంగా ఉంటే ఆయన సంరక్షిస్తాడు. ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, ఎన్నో కష్టాలు వస్తాయి, లోకంలో ఉన్నాం. ఎన్నో తెగుళ్ళు వచ్చాయి, కరోనా వచ్చా, ఇంకొకటి వచ్చా, ఇంకొకటి వస్తా. ఈ మధ్యన మా ప్రాంతాల్లో అంటున్నారు, టీబీ వస్తుంది కాబట్టి మీరు వ్యాక్సిన్ వేసుకోవాలి, అది వస్తే చచ్చిపోతారు, ఊపిరితిత్తుల్లో రంధ్రాలు ఏర్పడి తొందరగా చచ్చిపోతారు, మీరు ఇంజక్షన్ చేయించుకోవాలి అని అంటూ ఉన్నారు. అంటే భూమి మీద రకరకాలైన తెగుళ్ళు, రకరకాలైన రోగాలు, రకరకాలైన పరిస్థితులు, భూమి మీద యుద్ధాలు కూడా ఉన్నాయి. భూమి మీద ఒకరితో ఒకరు యుద్ధం చేసి వారు ఉపయోగించే మారణాయుధాల ద్వారా వచ్చే ఆ పొల్యూషన్ ద్వారా కూడా ఎందరో నాశనమైపోతారు, ఎందరో పాడైపోతారు. ప్రభు అంటాడు, మీరు నా శరీరంలో అవయవం గనుక నేను మిమ్మల్ని సంరక్షిస్తాను, నేను మిమ్మల్ని పోషిస్తాను. ఈ మాట నమ్మిన వారు ఒకసారి హల్లెలూయా చెప్దాం. అయితే నేను ఆయన శరీరంలో అవయవంగా మారటానికి నేను నేర్చుకోవాలి. అవయవం అంటే యేసు ప్రభుల వారు నేను ఏక శరీరం అయి ఉండాలి. ఏక శరీరం. దయచేసి గమనించాల్సింది, మనకు రెండు కళ్ళున్నాయి. రెండు కళ్ళలో ఒకటి తెల్లగా ఒకటి నల్లగా ఉంటుందా? ఉండదు కదా. రెండు కళ్ళు ఒకే రంగు ఉంటాయి. ఒక కన్ను తెల్లగా ఒక కన్ను నల్లగుంటే అది గుడ్డిదై ఉంటుంది. ఆ రీతిగా కాకుండా ప్రభుల వారు ఎంతో నేను కూడా అంతే. ఆయన తన జీవితంలో ఈ భూమి మీద బ్రతికినప్పుడు ఏ ఏ మంచి కార్యాలు చేశాడో అవి కూడా నేను చెయ్యాలి. ఎందుకంటే ఆయన శరీరంలో నేను అవయవమై ఉన్నాను. హల్లెలూయా. యేసు ప్రభుల వారు వస్తారు, యేసు ప్రభుల వారు వస్తారని అందరి బోధకులు బోధిస్తూ ఉన్నారు. యేసు ప్రభుల వారు వచ్చినప్పుడు ఎవరిని ఆయన తీసుకెళ్తాడు అంటే మనకు తెలిసింది, ఆయన రక్తంతో కడగబడిన ప్రతి బిడ్డను ఆయన తీసుకొని వెళ్ళిపోతాడని. లేదు లేదు, ఆయన శరీరంలో అవయవముగా నువ్వు మారి ఉంటే ఆయన నిన్ను తీసుకొని వెళ్తాడు. ఎందుకు ఈ విషయాలన్నీ నెమ్మదిగా మీకు చెప్తున్నానంటే మీరు ఆ రీతిగా మారారో లేదో తెలుసుకోవాలని. మారకపోతే మీరు మారాలనేది నా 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 ప్రయాస, నా బాధ.
మీ దైవజనులు వాస్తవంగా ఎంతో కఠోరమైన ఉపవాస దీక్షని పాటిస్తూ ఉన్నారు యవన పిల్లలు. ఒకవేళ కొన్ని ప్రాంతాల్లో చూస్తే ఒక ఉపవాస కూటానికి నన్ను 2 రోజులు పిలిచారు. ఇట్లా పెద్ద హాల్ అది, అందరూ చాలా తెల్ల బట్టలు వేసుకొని అందరూ బాగా ప్రార్థనలు, అందరూ హల్లెలూయాలు స్తోత్రాలు చెప్తూ ఉన్నారు. వాళ్లకు టీ బ్రేక్ ఇచ్చారు. టీ బ్రేక్ ఇస్తే నేను వెళ్ళలేదు, నేను అక్కడే కుర్చీలో కూర్చొని గమనిస్తా ఉన్నా. ఈ లోపల భైరవుడు వచ్చినాడు లోపలికి. భైరవుడు తెలుసా? కుక్క వచ్చింది లోపలికి. వచ్చి ఒక బ్యాగుని చెక్ చేసింది, మూతి ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా అని. నేనన్నాను హే హే అని. నాకు కూడా అంత శక్తిలే, అంత దూరంలో ఉంది. హే హే అని. భైరవుడు నన్ను పట్టించుకునే లేదు. అది బ్యాగు ఓపెన్ చేసి ఒక ప్యాకెట్ బయటికి తీసి కరుం కరుం అని నములుతా ఉంది. అంటే నాకు అనిపించింది చెకోడీలు తింటా ఉంది. నేను అనుకున్నా, ఎవరి పాపాత్మురాలు చెకోడీలతో వచ్చింది మందిరానికి అని. నాకు ఆలోచన వచ్చింది, ఈ చెకోడీలు తెచ్చుకొని ఎట్లా తింటాదని. మోకాళ్ళ మీద నిలబడి బార్లబడి సోత్రం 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 సోత్రం, ముసుకుంది కదా అడ్డము, సోత్రం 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 అని. నేను అనుకున్న ఓ ప్యాకెట్ ఖాళీ చేసింది, రెండో ప్యాకెట్ భైరవుడు ఖాళీ చేసేసినాడు. ఆ తర్వాత నేను ఒక కుర్రోని పిలిచి ఆ బ్యాగు ఇక్కడ తీసుకొచ్చి పెట్టరా అంటే వాడంటాడు, మా అమ్మది. మీ అమ్మదా? రే ఆ కుక్క తింటా ఉంది చూడరా ఆ బ్యాగ్ అంటే, అదే అయ్యగారు అది మా అమ్మది. బాబా ఎట్లా అమ్ముందిరా, నువ్వెక్కడికి పోయింటివిరా అంటే, నేను అట్లా తిరిగేసి వచ్చినాను అయ్యగారు. దేవుని పిల్లలు గమనించాల్సింది. ఒకసారి కోరుకొండ అనే ప్రాంతానికి వెళ్ళా. అప్పుడు ఒక డ్రమ్ము శబ్దం వినిపించింది. ఇటువంటి వాయిద్యాలు ఏమీ లేవు. అప్పుడు కంజరా డ్రమ్ ఉండేది. నేను డ్రమ్ము బలె కొట్టేవాడిని. నేను డ్రమ్ము కొడితే ఆ రోజు వచ్చినని కూడా ఆత్మ వచ్చేసేది. మొత్తం ఎగిరి దూకి అక్కడికి ఎక్కడి మగోళ్ళు ఎక్కడ ఆడవాళ్ళు అక్కడ కొట్టేవాడిని. అందుకు డ్రమ్ము నాకే ఇచ్చేవాళ్ళు, ఎందుకంటే ఇది కొడితే ఆత్మ వస్తుంది అని. నాకు అప్పుడు తెలియదు అది ఏ ఆత్మ వస్తుందో ఏమో. హై జంపు లాంగ్ జంపులు, అక్కోళ్ళు ఈ పక్కన మగోళ్ళు ఆ పక్కన ఇట్లా జంపులు చేసేవాళ్ళు. నాకు ఇంకా ఉద్రేకం వచ్చి ఇంకా కొట్టేవాడిని. అట్లా పాడేవాడిని, డ్రమ్ము కొట్టేవాడిని, కంజరు కొట్టేవాడిని. మా భార్య ఏం కొట్టదు, ఆమె చూసుకో ఉంటుంది. దయచేసి గమనించాల్సింది. ఆ విధంగా ఆవిడ శబ్దం వినిపిస్తే డ్రమ్ము మాస్టర్ కదా నేను పోయినాను అక్కడికి. పోతే అదొక పాక, మహా అంటే ఒక 60 మంది 70 మంది ఉంటారు. అందరూ నేను పోతానే స్తోత్రాలు చెప్తా ఉండి, పాస్టర్ గారు ఇంత పొడవు ఉన్నాడు, ఆయన గొల్యాతుకు తమ్ముడు ఉన్నట్టున్నాడు. టేబుల్ ఆయనకు ముందు ఎంత ఉంది, ఆయన ప్రవచనం చెప్తా అన్నాడు, నా కుమార్తె నీవు దశం భాగం 4 నెలల నుండి ఇవ్వలేదని. నేను ఉరివే ఎప్పుడు ఇచ్చిన దశం భాగం, నాకు భయం అయిపోయింది, ఎందుకు రా అనవసరంగా ఈటుకొస్తే అని చెప్పి అప్పుడే టపక్కని మోకాళ్ళోడి, ప్రభా నా పేరు చెప్పకూడదు, నా పేరు చెప్పకూడదు, నా పేరు చెప్పకూడదు. ఈ ప్రార్థన మొదలు పెట్టిన 30 ఏళ్ళ కిందట, నా పేరు చెప్పకూడదు స్వామి, నా పేరు చెప్పకూడదు స్వామి, హల్లెలూయా స్తోత్రం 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 అని ఆత్మొచ్చినోని కంటే ఎక్కువగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇంకొక ఆయన అన్నాడు, మోషే నువ్వు చాలా రోజుల నుండి ఒక అమ్మాయితో సంబంధం ఉంది అని. ఇంకా భయం అయిపోయింది నాకు. ఒరే నాయన ఈడు అన్నీ చెప్పేటట్టున్నాడు కదరా స్వామి అని ఇంకా భయం అయిపోయింది నాకు. ఏం చేస్తాడు ఈ మనిషినని ఇంకా కళ్ళు గట్టిగా మూసుకొని, నాయనా నా పేరు చెప్పొద్దు, దయచేసి నా పేరు చెప్పొద్దు, నా పాపాలు క్షమించమని. ఉన్నట్టుండి ధమానని శబ్దం వచ్చింది. శబ్దం ఏమంటే చూస్తే భయము, మళ్ళీ ఏం అడుగుతాడో అని. ఆ చిన్న టేబుల్ ఉంటే దాని మీద పడిపోయినాడు, పొడుగుటోడు పడిపోయినాడు. ఈ లోపల ఇంకొక పొట్టి పాస్టర్ ఎత్తుకున్నాడు. ఆయన ఎత్తుకొని ప్రార్థన చేసినాడు. నేను కళ్ళు తెరిచి చూస్తే ఆయన టేబుల్ మీద పడిపోయినాడు. పాపం అంత పొడుగుట ఆయన. ఈ పొట్టోడెవడు ఆ పొడుగుటోడెవడు అని అడిగిన పొట్టి పాస్టర్ అసిస్టెంట్, పొడుగు పాస్టర్ ఈ చర్చికి ఒరిజినల్ సీనియర్ పాస్టర్ అన్నాడు. ఎందుకు ఆయన పడిపోయినాడు అంటే వాళ్ళు అన్నారు, ఆత్మ వచ్చి తోసేసింది అన్నారు. నాకు మతిపోయింది, ఆత్మ వస్తే తోస్తుందా? అయితే ఈ ఆత్మ నాకు వద్దురా స్వామి, ఆత్మ వచ్చి తోసేస్తే ఎక్కడ పడితే అక్కడ పడిపోతే మళ్ళా ఇబ్బంది ఏమి అనని. తర్వాత ఆ పాకనట్లే చూస్తే మధ్యలో ఒక అర, ఆ పక్క గోడ ఉంది, ఆ పక్క గది ఉంది. ఆ గోడ మీద కోడిగుడ్లు ఉన్నాయి. నేను అడిగిన గుడ్లు ఎందుకు ఆడబెట్టినారని. అయ్యగారు ఆత్మశక్తితో బోధించటానికి అయ్యగారు గుడ్లు తింటాడు, పాలు తాగుతాడన్నారు. ఒరే నాయను, ఆత్మశక్తితో బోధించడానికి గుడ్లు పాలు తాగాలనా అని చాలా కన్ఫ్యూజన్ అయిపోయినాను. సరే, ఎవరి కర్మ వాళ్ళదే. దేవుని బిడ్డలు గమనించాల్సింది, ఒక్కొక్కసారి చాలా విచిత్రమైనటువంటి కార్యాలు కొంతమంది చేస్తూ ఉంటారు. దేవుని ఆత్మ వస్తే కొనిపోతుంది, వాస్తవమే. కందాకే కింద మంత్రి దగ్గరికి ఫిలిప్పును ఆత్మ కొనిపోయాది.
ఆయన చూసి రథంలో ఎక్కి ఆయన అంటున్నాడు, నువ్వు చదివేది నీకు అర్థమవుతుందా? ఏం చదువుతున్నావని? యెషయా గ్రంథమని చెప్పాడు. నువ్వు చదివేది అర్థమవుతుందా? లేదు, ఎవరైనా ఒకరు చెప్తేనే కానీ నాకు అర్థం కాదన్నాడు. ఫిలిప్పు గారు చాలా చక్కగా దాన్ని వివరించారు. పోతూ పోతూ ఉంటే ఆ మంత్రి గారు అన్నారు, ఇదిగో ఇక్కడ నీళ్లున్నాయి, నేను బాప్తిస్మం తీసుకోవటానికి ఏదైనా అభ్యంతరం ఉందా అంటే లేదు అని చెప్పి రథం ఆపి ఫిలిప్పు గారు ఆ మంత్రి గారికి బాప్తిస్మం ఇచ్చి పంపించాడు. ఆత్మ కొనిపోతాది. ఎందుకు కొనిపోతాదంటే దేవుడు ఏదో ఒక పని మీద తీసుకొని వెళ్తాడు. ఇలాంటివి జరగకూడదు. దేవుని సంఘంలో ఇటువంటివి జరగకూడదు. ఎందుకు జరగకూడదంటే నేను ఎవరి శరీరంలో అవయవాన్ని, ఎవరి శరీరంలో? యేసు ప్రభు శరీరంలో నేను అవయవాన్ని. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తారు. కాబట్టి నేను యేసయ్య రక్తంతో కడగబడ్డాను అనేది మంచిదే. క్రీస్తు రక్తంతో కడగబడి పవిత్రపరచబడిన తరువాత నీవు క్రీస్తు శరీరంలో అవయవముగా చేర్చబడాలి. నువ్వు క్రీస్తు శరీరంలో అవయవంగా చేర్చబడాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తారు. ఆ అనుభవం లేక నువ్వు వెళితే క్రీస్తు వలె నీవు మాట్లాడడం, క్రీస్తు వలె నీవు చూడడం, క్రీస్తు వలె ప్రేమించడం, క్రీస్తు వలె వ్యవహరించడం, ప్రతి ఒక్కటి యేసు క్రీస్తు ప్రభువులాగా నీవు మారిపోతావు.